నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము అధ్యాయములు నలభై ఒకటి మరియు నలభై రెండు. భగవంతుడగు శివుని దేవతలు స్తుతించుట, దేవతలు మొదలగు వారి అంగములు మునుపటి వలె చక్కగా నుండునట్లు, దక్షుడు జీవించునట్లు వరమునొసగుట, శ్రీహరి మొదలగు వారితో యజ్ఞమండపమునకు వెళ్ళి శివుడు దక్షుని జీవింపజేయుట, దక్షుడు విష్ణువు మొదలగు వారి చేత ఆ స్వామి స్తుతింపబడుట. దేవతలు భగవంతుడగు శివుని అత్యంత వినయముతో స్తుతించిరి. చివరగా ఇట్లు పలికిరి: మీరు పరపరమేశ్వరులు, పరాత్పరులు, సర్వవ్యాపియు, విశ్వమూర్తియు, మహేశ్వరులగు మీకు నమస్కారము. మీరు విష్ణుకళత్రులు, విష్ణుక్షేత్రము, భానులు, భైరవులు, శరణాగత వత్సలురు, త్రయంబకులు, విహరణశీలురు, మృత్యుంజయులు మీరే. త్రిగుణులు, గుణాత్మకులు, మీకు నమస్కారము. చంద్రుడు, సూర్యుడు, అగ్నియును మీ నేత్రములు. మీరు సమస్తమునకును కారణము, ధర్మ మర్యాద స్వరూపులు. మీరు మీ తేజస్సుతో సకల జగత్తునందు వ్యాపించి ఉన్నారు. నిర్వికారులు, ప్రకాశముతో నిండినవారు, చిదానంద స్వరూపులు, పరబ్రహ్మ పరమాత్ములగు మహేశ్వర, బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, చంద్రుడు మొదలుగా గల దేవతలు, మునులు అందరూ మీ నుండియే జన్మించిరి. మీరు మీ శరీరమును ఎనిమిది భాగములుగా విభజించి సమస్త ప్రపంచమును పోషించెదరు. కనుక అష్టమూర్తి అని చెప్పబడుదురు. మీరే సమస్తమునకును ఆది కారణము, కరుణామయులు, ఈశ్వరులు. మీ భయము వలననే వాయువు వీచును, అగ్ని రగుల్కొని మండును, సూర్యదేవుడు తపించును, మృత్యువు అన్ని దిశలకు పరిగిడుచుండును. దయాసింధు, మహేశాన, పరమేశ్వర, ప్రసన్నులు కండు. మేము నశించి చేతనారహితులమగుచున్నాము. మమ్ములను ఎల్లవేళలా రక్షింపుడు. నాథ, కరుణానిధి, శంభో, ఇప్పటి వరకు అనేక ఆపదల నుండి మమ్ము మీరు సదా సురక్షితముగా కాపాడితిరి. అటులనే నేడు కూడా మమ్ములను రక్షింపుడు. దుర్గేశ, మీరు దయతో ఈ నిలిచిపోయిన యజ్ఞమును ప్రజాపతియగు దక్షుని కూడా ఉద్ధరింపుడు. భగునకు తన కన్నులను, యజమానుడగు దక్షునకు జీవదానమును, పూషాదేవునకు దంతములు సమకూరునట్లు, భృగువునకు పోయిన మీసములు గడ్డము వచ్చునట్లు, ఆయుధముల రాళ్ల వర్షము చేత అంగములను కోల్పోయిన దేవతలు మొదలగు వారికి భంగములైన అవయవములు సమకూరునట్లు అనుగ్రహింపుడు. వారికి సంపూర్ణముగా ఆరోగ్యమును ప్ర ప్రసాదింపుడు. ప్రభు, యజ్ఞకర్మ పూర్తి అయిన తరువాత మిగిలినదంతయు సంపూర్ణముగా మీ భాగమగును. దానిలో ఇంకెవరికిని భాగముండదు. రుద్రదేవ, మీ భాగము చేతనే యజ్ఞము పూర్తి కావలయును. అన్యథా అది సంపూర్ణతను సంతరించుకొనలేదు. ఇట్లు పలికి బ్రహ్మనగు నాతో పాటు దేవతలందరూ తమ అపరాధములను క్షమింపజేసుకొనుటకు ఉద్యమించిరి. చేతులు జోడించి ఆ స్వామికి సాగిలపడి సాష్టాంగ దండ ప్రణామమును గావించిరి. బ్రహ్మ పలికెను: నారద, బ్రహ్మనగు నేను లోకపాలురు, ప్రజాపతులు, మునులతో కూడి శ్రీపతియగు విష్ణుదేవుడును ప్రార్థించగా పరమేశ్వరుడగు శివుడు ప్రసన్నుడయ్యెను. దేవతలను ఓదార్చుచు పరమేశ్వరుడగు శివుడు నవ్వి వారిని అనుగ్రహించుచు ఇట్లు పలికెను. శ్రీ మహాదేవుడు చెప్పెను: సురశ్రేష్ఠులగు బ్రహ్మ విష్ణుదేవులారా, మీరిరువురు సావధానులై నా వచనములను వినుడు. నేను సత్యమును చెప్పుదును. మీ ఇరువురి మాటలన్నింటినీ నేను ఎల్లవేళలా అంగీకరించెదను. దక్షుని యజ్ఞమును నేను ధ్వంసము చేయలేదు. దక్షుడు స్వయముగా ఇతరులను ద్వేషించును. ఇతరులతో తామెట్లు వ్యవహరించుచుందురో వారికి అట్టి ఫలమే లభించును. ఇతరులకు కష్టము కలిగించెడి పనిని ఎప్పుడూనూ చేయరాదు.
దక్షుని తల కాలిపోయెను. ఆ స్థానములో మేక తల అమర్చబడునుగాక. భగదేవుడు మిత్రుని కన్నులతో తన యజ్ఞభాగమును చూచుగాక. పూజ్యులారా, పూషాదేవుని దంతములు విరిగిపోయినవి. యజమానుని దంతములతో చక్కగా నమిలి అతడు యజ్ఞాన్నమును భుజించుగాక. నేను సత్యమును వచించి తిని. నన్ను విరోధించు భృగుని గడ్డము స్థానమునందు మేకగడ్డమును అమర్చబడునుగాక. నాకు యజ్ఞభాగ రూపమున యజ్ఞ యజ్ఞమునందు మిగిలిన వస్తువులొసగిన మిగిలిన దేవతలందరూ వారి వారి అంగములతో శోభిల్లెదరుగాక. ఆధ్వర్యుడు మొదలుగా గల యాజ్ఞికులు విరిగిపోయిన భుజములకు బదులుగా అశ్విని కుమారుల భుజములతో, చేతులు కోల్పోయిన వారు పూషాదేవుని హస్తములతో వారి వారి పనులను చేసుకొందురుగాక. నేను మీ మీదనున్న ప్రేమతో ఇట్లు పలికితిని. బ్రహ్మ పలికెను, నారద, వేదములను అనుసరించు వాడు దేవతలకు చక్రవర్తి, చరాచరములకు భర్త, దయాళువు పరమేశ్వరుడగు మహాదేవుడు నిశ్శబ్దమును వహించెను. భగవంతుడగు శంకరుని మాటలను విని విష్ణువు, బ్రహ్మ మొదలుగల దేవతలు సంతుష్టులైరి. వారు వెంటనే సాధువాదములు చేయసాగిరి. తదనంతరము భగవంతుడగు శంభుని ఆహ్వానించి భృగును, బ్రహ్మనగు నన్ను, దేవర్షులను వెంటిడుకొని శ్రీ మహావిష్ణువు మిగుల సంతోషముతో మరల దక్షుని యజ్ఞశాల వైపుకు వెళ్ళెను. వారి ప్రార్థనతో భగవంతుడగు శంభుడు విష్ణువు మొదలుగా గల దేవతలతో కూడి కనఖలమందున్న ప్రజాపతియగు దక్షుని యజ్ఞశాలను చేరుకొనిరి. రుద్రదేవుడు వీరభద్రుని చేత నశింపబడియను. నశింపచేయబడిన యజ్ఞమును, దేవతలను, ఋషులను చూసెను. స్వాహ, స్వధ, పూష, తుష్టి, ధృతి, సరస్వతి, ఇంకను సకల ఋషులు, పితరులు, అగ్ని, అనేకులు యక్షగంధర్వులు, గంధర్వ రాక్షసులు అచట పడి ఉండిరి. వారిలో కొందరి అవయవములు ఖండించబడి ఉండెను, కొందరి వెంట్రుకలు పీకబడి ఉండెను. ఎంతోమంది ఆ సమరాంగణమునందు తమ ప్రాణములు కోల్పోయి ఉండిరి. ఆ యజ్ఞపు దురవస్థను చూసి శంకర భగవానుడు వీరభద్రుని పిలిచి నవ్వుచూ పలికెను, మహాబాహు వీరభద్ర, నీవెంత పనిని చేసితివి నాయన? నీవు కొద్దిసేపటిలోనే దేవతలు, ఋషులు మొదలగు వారికి చాలా గొప్ప దండన విధించితివి. ఈ విలక్షణ యజ్ఞమును ఏర్పాటు చేసి ద్రోహముతో నిండిన కార్యమునరించిన దక్షునకు తగిన ఫలము లభించినది. నీవు అతనిని శీఘ్రముగా ఎచటకు తీసుకొని రమ్ము. భగవంతుడగు శంకరుని ఆదేశానుసారము వీరభద్రుడు మిగుల ఆతురతతో దక్షుని మొండెమును తెచ్చి ఆయన ఎదుట పడవేశెను. తలలేని దక్షుని శవమును చూసి లోక కళ్యాణకారియు భగవంతుడగు శంకరుడు తన ఎదుట నిలబడి ఉన్న వీరభద్రునితో నవ్వుచూ ఇట్లడిగాను, దక్షుని తల ఎక్కడ ఉన్నది? అప్పుడు ప్రభావశాలి యగు వీరభద్రుడు పలికెను, ప్రభు శంకర, నేను అప్పుడే దక్షుని తలను అగ్నికి ఆహుతి చేసి తిని. వీరభద్రుని మాటలను విని భగవంతుడగు శంకరుడు దేవతలతో ప్రసన్నపూర్వకముగా సంభాషించెను. భగవంతుడగు భవుడు ఇంతకు ముందు నుడివినట్లే నా ద్వారా ఆ యజ్ఞకార్యమును పూర్తి చేయించెను. శ్రీహరి మొదలగు దేవతలు భృగువు మొదలగు వారందరినీ శీఘ్రముగా ఆరోగ్యవంతులను చేసిరి. తదనంతరము శంభుని ఆదేశానుసారము ప్రజాపతి యొక్క మొండెమునకు యజ్ఞ పశువుగు మేక తల జోడింపబడెను. ఆ శిరస్సు అమర్చబడగానే శంభుని శుభదృష్టి ప్రజాపతి మీద ప్రసరించెను. వెంటనే అతని శరీరమునందు ప్రాణము చేరెను. అప్పుడే నిదురించి లేచిన వాని వలె అతడు లేచి నిలబడెను. లేవగానే తన ఎదుటనున్న కరుణానిధి శంకర భగవానుని చూసెను. ఆయనను దర్శించుటతోనే దక్షుని హృదయమున ప్రేమ ఉప్పొంగెను. ఆ ప్రేమ అతని అంతఃకరణమును నిర్మలముగా ప్రసన్నముగా చేసెను. మొదట మహాదేవుని ద్వేషించుట వలన అతని హృదయము మలినమై ఉండెను. ఆ సమయమున శివుని దర్శనము చేత అప్పటికప్పుడు శరదృతువు నందలి చంద్రుని వలె నిర్మలుడయ్యెను. అతని మనస్సులో శివస్తుతి చేయవలయునను సంకల్పము కలిగెను. కానీ చనిపోయిన తన పుత్రికను స్మరించుచు ఆమె యందలి అనురాగాధిక్యత చేత వ్యాకులపాటుకు లోనైన దక్షుడు ఆ స్వామిని అప్పటికప్పుడు స్తుతింపలేకపోయెను. కొద్దిసేపటి తరువాత మనస్సును స్థిరపరచుకొని దక్షుడు లజ్జితుడయ్యెను. లోకశంకరుడగు శివశంకరునకు ప్రణామమునర్చి ఆ స్వామి స్తుతింపసాగెను. భగవంతుడగు శంకరుని మహిమను గానము చేయుచు అతడు పదే పదే ఆ స్వామికి నమస్కరించెను. మరల ఇట్లు పలికెను: పరమేశ్వర, మీరు బ్రహ్మయ్యై కూడా అందరికంటే ముందు ఆత్మతత్వజ్ఞానమును పొందుటకు తమ ముఖము నుండి విద్య, తపస్సు, వ్రతములను ధారణ చేయు బ్రాహ్మణులను ఉత్పన్నము చేసితిరి. గొల్లవాడు కర్ర తీసుకొని గోవులను రక్షించునట్లు మర్యాద పాలకుడవు పరమేశ్వరుడవు అగు నీవు దండమును ధరించి ఆ సాధువులగు బ్రాహ్మణులను సకల ఆపదల నుండి రక్షించెదవు. నేను దుర్వచన రూప బాణములతో పరమేశ్వరుడవగు నిన్ను గాయపరిచితిని. అయినప్పటికీ తమరు నన్ను అనుగ్రహించుటకు ఇచ్చటకు వచ్చితిరి. మిగుల దీనులగు ఈ దేవతలను కూడా నన్ను చూసినట్లే కృపాదృష్టితో చూడుడు. భక్తవత్సల దీనబంధు శంభో, మిమ్ములను ప్రసన్నులను చేయుటకు నాలో ఏ గుణము లేదు. మీరు షడ్ షడ్విధ షడ్విధ ఐశ్వర్యములతో సంపన్నులైన పరాత్పర పరమాత్మ స్వరూపులు కనుక మీ ఉదారత్వము మిగుల విలువ కలిగినది. దానితో నా ఎడల సంతుష్టులు కండు. బ్రహ్మ నుడివెను: నారద, ఇట్లు లోక కళ్యాణకారియు మహాప్రభువును మహేశ్వరుడగు శంకరుని స్తుతించి వినీత చిత్తముతో ప్రజాపతి దక్షుడు నిశ్శబ్దముగా నుండెను. తదనంతరము విష్ణుదేవుడు చేతులు జోడించి భగవంతుడగు వృషభధ్వజునకు ప్రణామము చేసెను. ఆయన హృదయము ఆనందముతో నిండి ఉండెను. బాష్పగద్గదవాణి ద్వారా ఆ స్వామిని స్తుతింపసాగెను. తదనంతరము నేను నుడివి తిని, దేవదేవ మహాదేవ కరుణాసాగర ప్రభు, నీవు సర్వస్వతంత్రుడవు, పరమాత్ముడవు, అద్వితీయుడవు, అవినాశివగు పరమేశ్వరుడవు. దేవా ఈశ్వర, మీరు నా పుత్రుని అనుగ్రహించితిరి. మీకు జరిగిన అవమానమును మదిలో ఇంచుకేనియు తలంచక దక్షుని యజ్ఞమును ఉద్ధరించితిరి. దేవేశ్వర, మీరు ప్రసన్నులు కండు, సకల శాపములను తొలగించుడు. మీరు జ్ఞానస్వరూపులు కనుక మీరే నన్ను కర్తవ్యోన్ముఖుని చేయవలెను. చేయరాని దాని నుండి ఆపువారును మీరే. మహాముని, ఇట్లు పరమాత్ముడగు మహేశ్వరుని స్తుతించి రెండు చేతులను జోడించి తల వంచుకొని నేను నిలబడి తిని. అప్పుడు లోకశ్రేయస్సుని కోరి సచ్చింతన చేయు ఇంద్రాది దేవతలు లోకపాలురు శంకరదేవుని స్తుతింపసాగిరి. అప్పుడు శివభగవానుని ముఖారవిందము ప్రసన్నతతో వికసించి ఉండెను. దీని తరువాత ప్రసన్నచిత్తులై సకల దేవతలు, ఇతరేతర సిద్ధులు, ఋషులు, ప్రజాపతులు కూడా ఆనందముతో శంకరుని స్తుతించిరి. వీరే కాక ఉపదేవతలు, నాగులు, సదస్యులు, బ్రాహ్మణులు వేరువేరుగా ప్రణామము చేయుచు మిగుల భక్తిభావముతో ఆ ప్రభువును ప్రస్తుతించిరి. అధ్యాయములు నలభై ఒకటి మరియు నలభై రెండు సమాప్తం.